హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు జనగాం టు కరీంనగర్ హైవేకి సెకండ్ బిట్ అండి. ఎర్రచందనం తోట అయితే అమ్మకానికి వచ్చింది. 1 ఎకరము ప్యూర్ రెడ్ సాయిల్తో ఉందండి. మనకు వచ్చేసి కనిపించేది తోట మొత్తం 370 చెట్లు ఉన్నాయండి. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్, హైదరాబాద్ నుండి కేవలం 80 కిలోమీటర్ దూరంలో ఉందండి సైట్. మనకు వచ్చేసి ఇది కెనాల్ రోడ్డు, టూ సైడ్ రోడ్ ఉంటుంది. ఈ కెనాల్ నుండి మనకు రైతు వచ్చేసి రోడ్ లెక్క పోషిస్తారండి మనకు. ఇది కూడా కెనాల్ రోడ్. ఇది మనకు టూ సైడ్ రోడ్ అండి. ఈ ఎర్రచందనం చెట్లు ఇవి. 1 ఎకరం అయితే అమ్మకానికి ఉంది. Pure red soil. చెట్టు సైజ్ వచ్చేసి పెద్దగానే ఉంటుందండి. Canal road, two side road అండి. మనకు వచ్చేసి అదే హైవే, అదే హైవే అండి. ఇది కూడా రోడే మళ్ళీ. ఇది కూడా 25 ఫీట్లు ఉంటుంది ఇది రోడ్డు. ఇది రోడ్డు. చెట్లు వచ్చేసి ఇవ్వండి. రైతుల దగ్గరనే ఉంది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 60 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. Clear title. Soil వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ సైట్ నచ్చితే గాను కిందున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్స్ డీటెయిల్స్. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుంది. డాక్యుమెంట్ పరంగా క్లియర్ ఉందండి. క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. జనగామ జిల్లా నుండి కేవలం 8 కిలోమీటర్ దూరంలో ఉందండి సైట్.